మాజీ మంత్రి వైఎస్ vivekananda హత్య కేసు ఊహించని మలుపులు తిరుగుతోంది. వివేక కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి, సీబీఐ ఎస్పీ రాంసింగ్ పై తప్పుడు కేసుకు కారణమైన రిటైర్డ్ ఏఎస్పీ రాజేశ్వరరెడ్డి, ఏఎస్ఐ రామకృష్ణారెడ్డిపై ప్రభుత్వం చర్యలకు ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ ఇద్దరిపై లింగాల మండలానికి చెందిన కుళాయప్ప ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే కుళాయప్పపై రిటైర్డ్ ఏఎస్పీ రాజేశ్వరరెడ్డి, ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి ఇటీవల దాడి చేసినట్లు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పులివెందుల వచ్చిన సునీత డీఎస్పీ మురళీనాయక్ను కలిశారు. కుళాయప్పపై దాడి చేసిన రిటైర్డ్ ఏఎస్పీ రాజేశ్వరరెడ్డి, ఏఎస్ఐ రామకృష్ణారెడ్డిపై పోలీసులు చర్యలు తీసుకోకపోవడంపై సునీత తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. తన తండ్రిని హత్య చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కుళాయప్పపై దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసిన వారిని తక్షణం అరెస్టు చేయాలని సునీత డిమాండ్ చేశారు. ఈ విషయంలో పోలీసులు తాత్సార్యం చేస్తే వారు మరికొందరిని బెదిరించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక వివేక కుమార్తె పులివెందుల రాక స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కూటమి ప్రభుత్వం నుంచి ఆమె ఊహించని మద్దతు లభిస్తోందని అంటున్నారు. దాంతో తన తండ్రిని హత్య చేసిన నిందితులపై కఠిన చర్యలకు ఆమె ఒకవైపు సీబీఐపై ఒత్తిడి తీసుకువస్తున్నారని చెబుతున్నారు. అదే సమయంలో రాష్ట్ర పోలీసులతోనూ నిందితులపై చర్యలు తీసుకునే దిశగా ఆమె పావులు కదుపుతున్నారు. ఈ విషయంలో కడప జిల్లాకు చెందిన కూటమి పార్టీల నేతల నుంచి సునీతకు సంపూర్ణ సహకారం లభిస్తోందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే గతంలో వివేక పిఏ కృష్ణారెడ్డి తనపై చేసిన ఫిర్యాదుతో నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయించుకున్న సునీత ఇప్పుడు రివర్స్ అటాక్ చేస్తున్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో తనను ఇబ్బంది పెట్టేలా వ్యవహరించిన వారిని క్షమించకూడదని భావిస్తున్న సునీత కూటమి ప్రభుత్వ పెద్దలను కలిసి వివేక హత్యకు కారణమైన వారు, సహకరించిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. దాంతోనే సునీతపై తప్పుడు కేసు పెట్టిన రిటైర్డ్ ఏఎస్పీ రాజేశ్వరరెడ్డి, ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి చర్యలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇదే సమయంలో ఫిర్యాదుదారుపై వారు దౌర్జన్యం చేశారని మరో కేసు రెడీ చేస్తున్నట్లు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా వివేక కేసులో అనుమానితులు అందరికీ ఇబ్బందులు తప్పనిసరివని చెబుతున్నారు.